అందరికీ నమస్కారం. Macherla Real Estate YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు పల్నాడు జిల్లాలోని ఒక అద్భుతమైన అగ్రికల్చర్ ల్యాండ్ గురించి చెప్పబోతున్నాను. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దుర్గి మండలం నుంచి 6 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది ల్యాండ్ దగ్గరికి. ఈ వీడియోని పూర్తిగా ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్కి 2 రోడ్లు అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ రోడ్ అయితే చూద్దాం. మరి ఫస్ట్ రోడ్ నుంచి అయితే ల్యాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇది విలేజ్ నుంచి అయితే ఉంటుంది. ఓబ్లేసినపల్లి విలేజ్ నుంచి అయితే రావాలి. సీసీ రోడ్ అయితే ఉంటుంది విలేజ్ నుంచి. విలేజ్ దాటాక మరి డామర్ రోడ్ అయితే ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళాలి విలేజ్ నుంచి అయితే. ఈ ల్యాండ్ దుర్గి మండలంలో అడిగొప్పల గ్రామం దగ్గర శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయం దగ్గర అయితే ఉంటుంది. ఈ 30 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. ఈ ప్రాంతంలో చుట్టుపక్కల చాలా వేగంగా డెవలప్ అవుతుంది. ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఏరియా ఎంత డెవలప్ అయింది ఏంటి అనేది విషయం. ఈ వీడియోని పూర్తిగా ఎక్కడా స్క్రిప్ట్ అయితే చేయొద్దు, ఏం చెప్పేది అర్థం కాదు. మనం చూస్తున్నాం ఇది మొత్తం ఇప్పుడు వచ్చేసి 30 ఎకరాల ల్యాండు. వెంచర్ నుంచి సెకండ్ బిట్ అయితే ఉంటుంది. ఆ వెంచర్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. ఇటు మనం చూస్తున్నది గట్టు, మన ల్యాండ్ గట్టు స్ట్రైట్గా అయితే ఉంటుంది. స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది ఈ యొక్క 30 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండు. ఇక్కడ ఈ చెట్టు నుంచి ఆ చివర మనకి యాప చెట్లు కనపడుతున్నాయి కదా, ఆ యాప చెట్ల దాకా అయితే గట్టు అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసి మొత్తం 30 ఎకరాలు కలిగి ఉంటుంది. స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ చుట్టుపక్కల ఏరియాలో బత్తాయి తోటలు, మునగ తోటలు, మిరప, పత్తి, కంది వంటి పంటలు వేయటం అయితే జరిగింది. ఈ 30 ఎకరాలు వచ్చేసి కౌలుకి అయితే ఇచ్చారు. ఎకరాకు కౌలు వచ్చేసి 20,000 అయితే ఇస్తారు ఈ 30 ఎకరాలకు గాను. చుట్టూ బౌండరీ చుట్టూ అయితే ఉంటుంది. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఎర్రటి చెక్క అనమాట, ఎర్ర భూమి అనమాట. మెత్తగా ఉంటుంది. రాయి రప్పాలంటివి అయితే భూములు అయితే లేవు. మంచిగా మెత్తగా ఉంటుంది భూమి వచ్చేసి. ఈ ల్యాండ్ చుట్టుపక్కల బోర్లు అయితే ఉన్నాయి. నీటి సదుపాయం చాలా బాగుంది. ఇక్కడ బోరు వేస్తే సులభంగా నీరు దొరుకుతుంది. అంటే ఇరిగేషన్ ఎటువంటికి ఇబ్బంది అయితే ఉండదు ల్యాండ్ గురించి అయితే. ఇది నర్సరావుపేట హైవే నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. దుర్గి మండలానికి 6 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే వచ్చింది. మాచర్ల మండలానికి సుమారు 15 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. TelanganaBorder Nagarjuna సాగర్కి వచ్చేసి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. హైదరాబాద్కి సుమారు 200 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. సుమారు నర్సరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చేసి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండు.
ఈ ల్యాండ్ వచ్చేసి తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అయితే ఉంటుంది. వెంచర్లో నుంచి అయితే మనకి రోడ్ అయితే ఉంది. 30 అడుగుల రోడ్ అయితే ఉంది వెంచర్ నుంచి అయితే. ఆ వెంచర్ వచ్చేసి ఎకరా వచ్చేసి కోటి రూపాయల దాకా ఉంది. ఫస్ట్ వెంచర్ ఇది, సెకండ్ బిట్ అన్నమాట. ఆ వెంచర్ నుంచి మనకైతే రోడ్ అయితే ఉంది. 30 ఫీట్స్ రోడ్ అయితే ఉంది. జస్ట్ ఒక పర్లాంగ్ దూరం వస్తే మన ల్యాండ్ అయితే ఉంటుంది, మధ్యలో ఉంటుంది. 36 ఎకరాలు మొత్తం క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. 1B అడంగులు, పాస్బుక్లు, పహనీలు అన్నీ క్లియర్గా ఉన్నాయి. వెరిఫికేషన్ క్లియర్గా ఉంది. టైటిల్ వచ్చేసి ఈ వీడియోలో ఫ్రంట్ సైడ్ వెంచర్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి సెకండ్ బిట్ అన్నమాట. ఆ వెంచర్ నుంచి మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది మన 30 ఎకరాలకు గాను. ఇది ఈ వెంచర్ అన్నమాట. ఈ వెంచర్ నుంచి 30 ఫీట్స్ రోడ్ అయితే ఉంది. వెంచర్ వెనక మార్లు అయితే ఉంది ల్యాండ్ వచ్చేసి. ఆ గోడ పెట్టింది కదా, ఆ గోడ పెట్టిన వెనక మార్లు అయితే ఉంది ల్యాండ్ వచ్చేసి 30 ఎకరాలు. ఇది వచ్చేసి సెకండ్ రోడ్ అనమాట. నర్సాపేట హైవే సెకండ్ రోడ్ అనమాట. సెకండ్ రోడ్ కూడా చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఈ వీడియోలో టెంపుల్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. టెంపుల్ ఏరియా కూడా చూద్దాం ఎలా ఉందో.
అమ్మవారి అన్నదాన కార్యక్రమమునకు అలాగే గోశాలకు విరాళాలు ఇచ్చే దాతలు కానీ భక్తులు కానీ మీ మైకు దగ్గరకు వచ్చి మీ పేర్లు నమోదు చేసుకొని రసీదు పొందవలసిందిగా భక్తులను కోరుతున్నాం.
జనమే లేరు అమ్మారమ్మ బాగా గుర్తానా? అమ్మారమ్మ తల్లి చల్లగా చూడమ్మా. జనమే లేరు.
హార్న్ కొట్టవండి ఎవరు ఉంటే వానిచ్చేసాయి. ఈ రోడ్డుకి వానిచ్చేసాయి. ఈ రోడ్డుకి.
అమ్మారమ్మ.
ఈ టెంపుల్ చుట్టుపక్కల సరౌండింగ్లో 60 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఉంది ఎకరా వచ్చేసి. మరి మనం చూస్తున్న ల్యాండ్ వచ్చేసి రైతు వచ్చేసి ఒక ఎకరా ధర వచ్చేసి 15 లక్షల రూపాయలు చెప్తున్నాడు. నెగేష్ అయితే ఉంది, బార్గెనింగ్ అయితే ఉంటుంది. కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక అగ్రికల్చర్ ల్యాండ్. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మనకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. కాల్ చేసే ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరెన్నో మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye viewers.